కాంగ్రెస్ RJDలపై ప్రధాని నరేంద్ర మోదీ ఫైర్ అయ్యారు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం శ్రీరాముడిని అసహ్యించుకుంటున్నారు. అక్రమ వలసదారుల మీద RJD కాంగ్రెస్ పార్టీకి అమితమైన ప్రేమ ఉంది. అయోధ్యలో రామాలయం, శబరిమాత, వాల్మీకి మహర్షి కోసం నిర్మించిన ఆలయాలను సందర్శించడానికి కూడా ప్రతిపక్ష నేతలు ఇష్టపడడం లేదని, దళితులు, వెనకబడిన వారంటే వాళ్ళకి చిన్న చూపని, వెనకబడిన తరగతుల మీద వారికున్న ద్వేషాన్ని ఇవి రుజువు చేస్తున్నాయని చెప్పారు. RJD కాంగ్రెస్ మధ్య లోలోపల పెద్ద యుద్ధమే జరుగుతుందని, రెండూ కూడా అవినీతి కుటుంబాలే. అంత అవినీతి కుటుంబాలు బీహార్లో అధికారంలోకి రావాలని చూస్తున్నాయి. RJDకి మద్దతు ఇవ్వడం రాహుల్ గాంధీకి ఇష్టం లేదని, అందుకే కొద్ది రోజులుగా ఆయన ప్రచారంలో కనబడడం లేదని ప్రధాని ఎద్దేవా చేశారు. 15 సంవత్సరాలు RJD పరిపాలించిన బీహార్ రాష్ట్రం ఆటవిక పరిపాలనలో కొనసాగిందని, నితీష్ కుమార్ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రాన్ని జంగిల్ రాజ్ నుంచి బయటికి తెచ్చేందుకు ఎంతో కష్టపడుతుందని చెప్పారు.